రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. నేనైతే ఈ సంవత్సరం వచ్చేసి ఒక 3 ఎకరాల ఈ వరి సాగు అనేది నేను సాగు చేస్తున్నానండి. అందులో ఒక 2 ఎకరాలు అనేది ఒక వారం రోజుల క్రితమే ఈ వరి నాట్లు అనేవి వేసుకోవడం జరిగింది. ఈరోజు అయితే ఒక ఎకరంలో ఈ వరి నాట్లు అనేవి మేము వేస్తున్నామండి. అయితే చాలామంది రైతన్నలు చాలా కామెంట్స్ అనేవి పెడుతున్నారు, బ్రో ఈ వరి సాగులలో అధిక పిలకలు రావాలంటే ఎలాంటి ఎరువులు ఎంత మోతాదులో వేసుకోవాలి, ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలని చాలామంది రైతన్నలు చాలా కామెంట్స్ అనేవి పెడుతున్నారు. అందుకోసమే ఈ వీడియో అనేది నేను చేస్తున్నానండి. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక ఈ వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మన వ్యవసాయ భూమి అనేది ఎంత ఎక్కువగా బలంగా ఉంటే అంత ఎక్కువగా వేరే వ్యవస్థ అనేది వస్తుంది, అంత ఎక్కువగా ఈ పిలకలు అనేవి వచ్చి అంత ఎక్కువ స్థాయిలోనే రైతులకు ఈ దిగుబడులు అనేవి ఎక్కువ వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రైతన్నలు వచ్చేసి ఎక్కువగా యూరియా, ఎన్పికే, డిఏపి 20-20 ఇలాంటి ఎరువులే ఎక్కువగా వేస్తూ ఉంటారు. వీటి వల్ల ఈ పిలకలు అనేటివి రావండి, ఓన్లీ గ్రోత్ మాత్రమే వస్తుంది. అయితే ఈ వరి సాగులలో చూసుకున్నట్లయితే అధిక వేరు వ్యవస్థ రావాలంటే ఖచ్చితంగా మనం humic acid మనం వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఎక్కువగా పిలకలు రావాలంటే ఖచ్చితంగా మనం ఈ seaweed అనేది మనం వేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మన ఈ వ్యవసాయ భూములలో ఎంత ఎక్కువగా pH value అలాగే ఈ కర్బన శాతం అనేది ఎక్కువగా ఉన్నప్పుడే ఎక్కువగా ఈ పిలకలు వేరే వ్యవస్థ అనేది ఎక్కువగా వచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అయితే ఇక్కడ మనము ఈ వరి సాగులలో చూసుకున్నట్లయితే ఈ వరి నాట్లు వేసిన 20 నుండి ఈ 40 రోజుల మధ్యలో వచ్చినటువంటి ఈ పిలకలు మాత్రమే ఈ పాలు పోసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత వచ్చిన ఆ పిలకలలో అవి సరిగా పాలు అనేటివి పోసుకోవండి. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ వరి సాగులలో మనం ఏం చేసినా కూడా 20 నుండి ఈ 40 రోజుల మధ్యలోనే మనం చేయవలసి ఉంటుంది. అయితే ఇక్కడ నేనైతే వచ్చేసి ఒక 2 ఎకరాలలో డిఏపి, హ్యూమిక్ seaweed వేసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ వచ్చేసి ఒక ఎకరంలో మాత్రం 20-20-0-13 మరియు హ్యూమిక్ seaweed అనేది నేను వేస్తున్నానండి. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 20-20-0-13లో వచ్చేసి 20%లో నత్రజని ఉంటుంది, 20%లో భాస్వరం ఉంటుంది, ఈ 13%లో ఈ సల్ఫరు అనేది ఇందులో ఉంటుంది. అయితే ఇక్కడ వచ్చేసి మనం డిఏపి వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే మా ఏరియాలో వచ్చేసి ఈ డిఏపి అనేది కొద్ది వరకు ప్రాబ్లం, అంటే ఈ షార్టేజ్ ప్రాబ్లం ఉండడం వలన నేను ఇది తీసుకొచ్చుకోవడం జరిగింది. దీనికి వచ్చేసి గత సంవత్సరం 1250 రూపాయలు ఉంటే ఈ సంవత్సరం 1400 రూపాయల ధర అనేది పెరిగిందండి. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే humic acid 99, ఇందులో వచ్చేసి పొటాషియం హ్యూమేట్ ఉంటుంది, humic acid ఉంటుంది, ఫల్విక్ యాసిడ్ ఉంటుంది, K20 ఉంటుంది, లియనాయిటెడ్ కూడా ఇందులో ఉంటుంది. ఈ seaweed అనేది ఇందులో మొత్తం కూడా వచ్చేసి 46 రకాల ఈ పోషకాలు అనేటివి ఇందులో ఉంటాయి. దీన్ని వచ్చేసి మన సముద్రపు నాచు నుంచి వెళ్ళి దీన్ని సేకరించడం జరిగింది. అయితే ఇక్కడ వచ్చేసి ఈ seaweed హ్యూమిక్ అనేది మనం మొదటి దఫా ఎరువులలో అయినా వేసుకోవచ్చు, ఈ సెకండ్ కోట ఎరువులలో అయినా మనం వేసుకోవచ్చు. ఇక్కడ నేను వీటిని ఈ మొదటి దఫా ఎరువులలో ఎందుకు వేసుకుంటున్నానంటే మనం వేసినటువంటి ఈ వరి నారు అనేది వెంటనే నాటుకుంటుంది, మంచి వేరు వ్యవస్థ వస్తుంది, అలాగే ఈ పిహెచ్ వాల్యూ, ఈ కర్బన శాతం అనేది ఎక్కువగా పెరుగుతుంది, అలాగే ఈ వరి నారు కూడా మంచి గ్రోత్ రావడానికి ఉపయోగపడుతుంది. అంటే ఇక్కడ వచ్చేసి నేను మళ్ళీ సెకండ్ కోటాలో ఈ paddy king అనేది ఒక 3 ఎకరాలకు గాను ఒక 3 కేజీలని తీసుకొచ్చుకోవడం జరిగింది. అందులో వచ్చేసి seaweed ఉంటుంది, హ్యూమిక్ ఉంటుంది, అలాగే విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ కూడా అందులో ఉంటాయి. అదేం చేస్తుందంటే ఇక్కడ మనకు మంచి వేరు వ్యవస్థ వస్తుంది కాబట్టి అది ఏం చేస్తుందంటే ఆ paddy king అనేది అంటే ఈ seaweed ఉన్న ఈ హ్యూమిక్ వేసినప్పుడు మంచి వేరు వ్యవస్థ అనేది డెవలప్మెంట్ అవుతుంది కదా. ఆ paddy king అనేది ఏం చేస్తుందంటే మంచి పిలకలు రావటానికి, ఆ వచ్చిన పిలకలు అనేవి ప్రధాన కర్రలతో ఈక్వల్గా రావటానికి అదే ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఇలాంటి యజమాన్య పద్ధతులు అనేవి ప్రతి రైతన్న ఖచ్చితంగా పాటించినప్పుడే రైతులకు ఎక్కువగా దిగుబడులు వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. నేనైతే ఇక్కడ వచ్చేసి ఒక ఎకరానికి 20-20 ఒక 50 కేజీలు, హ్యూమిక్ ఒక కేజీ, seaweed ఒక కేజీ, ఈ మూడింటిని అయితే నేను వేస్తున్నానండి. ఇక్కడ ప్రతి రైతన్న కూడా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది, హ్యూమిక్ వల్లనే వేరు వ్యవస్థ వస్తుంది, seaweed వల్లనే పిలకలు అనేటివి వస్తాయి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ పెట్లర్ షాప్ వాళ్ళు ఈ రైతులను చాలా వరకు మోసం చేస్తున్నారండి. ఈ పటేరా, బరాజు, విట్టాకో ఇలాంటివి చేస్తే పిలకలు వస్తున్నాయని మభ్య పెడుతున్నారు. వాటి వల్ల పిలకలు అయితే రావండి. అవి ఓన్లీ వరి సాగులలో వస్తున్నటువంటి ఈ మొగి పురుగు కోసం మాత్రమే ఉపయోగపడతాయి. అంటే మొగి పురుగు, ఆకు చుట్టు పురుగు అంటే ఆ దశలో వస్తున్నటువంటి వాటి యొక్క నివారణ కోసం మాత్రమే అవి ఉపయోగపడతాయి. ప్రతి రైతన్న ఖచ్చితంగా యూరియాని వేసుకోండి, 20-60 అయినా వేసుకోండి, అంటే మీరు ఏదైనా వేసుకోండి, కానీ ఖచ్చితంగా హ్యూమిక్ seaweed అనేటివి మీరు వేసుకున్నప్పుడే మనకు మంచి దిగుబడులు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇవి మొత్తం కూడా రా మెటీరియల్ అండి. ఇప్పుడు మనము ఈ పెట్లర్ షాపులలో చూసుకున్నట్లయితే మనకు 5 కేజీల బకెట్లు, 10 కేజీల బ్యాగులు అని ఇస్తూ ఉంటారు. వాటిలలో పర్సంటేజ్ అనేది తక్కువ ఉంటాయి. వాటి వల్ల మనకు రిజల్ట్ అనేది సరిగా రాదండి. అయితే మనము ఈ రెండు రకాల హ్యూమిక్ seaweed ఇలాంటి వాటిని మనం పట్టుకొచ్చుకొని వేసుకుంటే ఇవి మొత్తం కూడా 98% ఉంటాయి కాబట్టి మనకు మంచి దిగుబడులు వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ మీకు అంత డౌట్ ఉంటే ఈ seaweed హ్యూమిక్ గురించి కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. అసలు seaweed అంటే ఏంటిది, హ్యూమిక్ అంటే ఏంటి? ఇవి 100కు 100% ఆర్గానిక్ మందులు అండి. ఇవేమీ రసాయనిక మందులు కావు. ఇవి 100కు 100% సేంద్రియ ఎరువులు. ఈ భూమిలో సేంద్రియ కర్బనం పెరిగినప్పుడే మనకు ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశాలు అనేటివి ఉన్నాయండి. ఇక్కడ మనం వేస్తున్నటువంటి రసాయనిక ఎరువుల వల్ల భూమిలో ఉన్నటువంటి జీవం అనేది మొత్తమే కోల్పోతుంది. ప్రతి రైతన్న ఖచ్చితంగా ఇలాంటి వాటిని మనం వేసుకున్నప్పుడే మంచి దిగుబడులు వచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే మనము వచ్చేసి ఈ seaweed humic వచ్చేసి ఇసుకలో కలుపుకొని వేసుకోవచ్చు. అయితే ఈ వరి సాగులలో చూసుకున్నట్లయితే ఇంకొక మేజర్ ప్రాబ్లం వచ్చేసి ఈ జింకు లోపం అనేది వస్తూ ఉంటుంది. ఈ జింకు లోపం ఉన్నా కూడా ఈ గ్రోత్ ఇలాంటివి రావు కాబట్టి ఖచ్చితంగా మనం ఈ వరి సాగులలో ఈ జింకు కూడా వేసుకోవాలండి. అయితే ఇక్కడ ఈ పాస్పేట్తో జింకు అనేది మిక్స్ చేయవద్దు. ఈ పాస్పేట్ కంటే అంటే 20-20-0-13 కానీ డిఏపి కానీ ఇలాంటి వాటిని మనం వేసే ఒక వారం రోజుల ముందు కానీ, లేదంటే ఇవి వేసిన ఒక వారం రోజుల ఆ తర్వాత కానీ ఆ జింకు వేసుకున్నట్లయితే రైతులకు ఇంకా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. ఇలాంటి యాజమాన్య పద్ధతులు మనము ఈ వరి సాగులో పాటించినప్పుడే మనకు మంచి దిగుబడులు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. ఇప్పుడు మా ఏరియాలో చూసుకున్నట్లయితే కొద్దిమంది రైతన్నలకి ఒకటే ట్రాక్టర్ వస్తుంది ఒక ఎకరానికి. కొద్దిమంది రైతన్నలకు చూసుకున్నట్లయితే వచ్చేసి 2 ట్రాక్టర్ల వరకు దిగుబడి అనేది వస్తుంది. ఇంకా కొద్దిమంది రైతన్నలు చూసుకున్నట్లయితే 3 ట్రాక్టర్ల వరకు ఈ దిగుబడి అనేది రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ వరి సాగులలో ఎంత ఎక్కువగా పిలకలు వచ్చినాయి కాదండి, ఆ వచ్చిన ప్రతి పిలక నుండి వెళ్ళి ఎంతవరకు ఈ ఎన్ను అనేది అంటే ఎంతవరకు ఈ పాలు పోసుకుంటూ ఉంటున్నది అంటే ఎంతవరకు ఈ పాలు పోసుకుంటున్నాయి అనే దానిపైన ఈ దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే గొలుసు మంచిగానే ఉంటుంది, మనం తూకం వేస్తే తూకం రావు. అక్కడ ఖచ్చితంగా తూకం అనేది రావాలంటే బరువు అనేది వచ్చినప్పుడే మనకు ఈ దిగుబడి యొక్క వెయిట్ అనేది పెరుగుతుంది. కాబట్టి ప్రతి రైతన్న ఒక ప్లానింగ్ ప్రకారం ఈ ఎరువుల మేనేజ్మెంట్ అనేది వాడినప్పుడే రైతులకు మంచి దిగుబడులు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు ఈ వరికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి.